హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గత ప్రభుత్వ హయాంలో అప్లై చేసుకున్న 2,30,000 మందికి సంబంధించిన పెన్షన్లతో పాటు ప్రస్తుతం అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి దాదాపుగా 5 లక్షల మందికి సంబంధించి కొత్త పెన్షన్లను వచ్చే నెలలో శాంక్షన్ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటితో పాటుగా ప్రస్తుతం 63,32,000 మందికి సంబంధించి పెన్షన్ అనేది అందజేస్తూ ఉండగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి దాదాపుగా 3 లక్షల మందికి సంబంధించి అనర్హులు కూడా పెన్షన్ అనేది పొందుతున్నట్లు, ఈ 3 లక్షల మందికి సంబంధించిన పెన్షన్లు కూడా తొలగించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటితో పాటుగా భూమి లేని రైతులకు కూడా పెన్షన్ అనేది తిరిగి యథావిధిగా అందజేయబోతున్నట్లు, వచ్చే నెల నుంచి భూమి లేని రైతులకు పెన్షన్లు అయితే అందజేయబోతున్నారు. అది ఎవరికి అందజేయబోతున్నారుతో పాటు 50 సంవత్సరాల పెన్షన్లతో పాటు కొత్తగా పెన్షన్ అనేది అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఎప్పటి నుంచి రిజిస్ట్రేషన్ చేయబోతున్నారు అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఇటువంటి తాజా అప్డేట్స్ అనేది ఇంకా ఫాస్ట్ గా కావాలనుకున్నట్లయితే viral vasu యూట్యూబ్ ఛానల్ కి సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే మీరు తక్కువ ధరకి ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. అది కనుక మీరు ఫాలో అనేది అయినట్లయితే అతి తక్కువ ధరకే ప్రోడక్ట్స్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు షేర్ చేస్తాను. మీరు డెలివరీ అనేది ఈజీగా మీకు వన్ డేలో డెలివరీ అనేది అయ్యే విధంగా ఈ యొక్క ప్రోడక్ట్స్ మీకైతే నేనైతే షేర్ చేస్తాను. తప్పనిసరిగా ఒకసారి అయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు, తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే ముందుగా పెన్షన్లకు సంబంధించి రెండు కీలక అప్డేట్లో నేను మీకు ఒకదాని గురించి ముందుగా చెప్తాను. ముందుగా కొత్త పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు 5 లక్షల మందికి సంబంధించి కొత్త పెన్షన్ అనేది రాబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వంలో అప్లై అనేది చేసుకున్న వారికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే 2,30,000 మందికి సంబంధించి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో అప్లై అనేది చేసుకున్నా కూడా వారికి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేయకుండా అలాగే వదిలేశారని, ఆ యొక్క అప్లికేషన్ మొత్తాన్ని ప్రస్తుత ప్రభుత్వం వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. ఈ వెరిఫికేషన్ లో ఇంకా 2,30,000 మందికి సంబంధించిన అప్లికేషన్లతో పాటు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వారందరికీ సంబంధించి గతంలో చాలా మంది అప్లై అనేది చేసుకున్నారని, వీటితో పాటుగా రానున్న రోజుల్లో అర్హత సాధించి పెన్షన్ అనేది అందజేసే వారికి సంబంధించి మరికొంత సమాచారం పెరిగేదానికి ఛాన్స్ అనేది ఉందని ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం అంచనాల మేరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు 5 లక్షల మందికి సంబంధించి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసే అవకాశం ఉన్నట్లు, దీనికి సంబంధించి ఈ నెల 24వ తేదీన కేబినెట్ సమావేశంలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి అలాగే పాత పెన్షన్ల మీద ఒక కీలక అప్డేట్ మనకైతే రాబోతుంది. అంటే మనకు ఈ నెల 24వ తేదీన పెన్షన్ల విషయంలో ఒక కీలక అప్డేట్ మనకైతే తీసుకున్నట్లు సమాచారం అయితే వస్తుంది. ఈ నెల 24వ తేదీన ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు గత ప్రభుత్వ హయాంలో పెన్షన్లో భారీ మొత్తంలో అవినీతి జరిగింది కాబట్టి కొంతమందికి సంబంధించి అర్హత అనేది లేకపోయినా కూడా పెన్షన్ అనేది పొందారని ఈ యొక్క వెరిఫికేషన్ లో మనకు గత 6 నెలల నుంచి జరుగుతుంది కాబట్టి ఇందులో మరొక 3 లక్షల మందికి సంబంధించి పెన్షన్ అనేది తొలగించబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే వచ్చింది. ముందుగా మనకు కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది వచ్చే నెలలో, అంటే వచ్చే నెల మొదటి వారంలో ప్రారంభించేదానికి ఛాన్స్ అనేది ఉంది కాబట్టి తప్పనిసరిగా అందరూ అన్ని రకాల డాక్యుమెంట్ అనేది మీరు రెడీగా కనుక పెట్టుకున్నట్లయితే మీకు ఈజీగా రిజిస్ట్రేషన్ అనేది చేసి ఎలిజిబిలిటీ వచ్చిన వెంటనే ఆ తర్వాత నెల నుంచి మీకు పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది.
ఇందులో మనకు గత ప్రభుత్వ హయాంలో అప్లై చేసుకున్న వారందరికీ సంబంధించి మరొకసారి అప్లై చేయాలంటే మరొకసారి మీరు అప్లై చేయాల్సిన పని లేదు. మీకు సంబంధించిన అప్లికేషన్ అనేది ప్రస్తుతం ఇంకా ఆన్లైన్ అలాగే ఉన్నాయని, వీటికి సంబంధించిన రీవెరిఫికేషన్ లో మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీకు తిరిగి పెన్షన్ అమౌంట్ అనేది శాంక్షన్ చేసి మీకు వచ్చే నెల నుంచి పెన్షన్ డబ్బులు మీకైతే అందజేస్తారంటే మనకు ఆగస్టు నెలలో అయితే పెన్షన్ అయితే అందజేయరు. ఆ తర్వాత నెల నుంచి వెరిఫికేషన్ లో మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ అయితే శాంక్షన్ చేస్తారు. ఇకపోతే బోగస్ పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక షాకింగ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ యొక్క బోగస్ పెన్షన్ అనేది భారీ మొత్తంలో ఇచ్చారని, ఇందులో ముఖ్యంగా అంగవైకల్యానికి సంబంధించిన పెన్షన్లోనే భారీ మొత్తంలో అవినీతి జరిగిందని ఇప్పటికే చాలాసార్లు అయితే తెలియజేయడం జరిగింది. ఇప్పటికే చాలాసార్లు వడపోతలో చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది ఇప్పటికే హోల్డ్లో పెట్టడం జరిగింది. మరి కొంతమందికి పెన్షన్ అయితే తొలగించడం జరిగింది. ఇంటింటికి సంబంధిత వైద్యులు అనేది పంపించి వారికి అర్హత అనేది ఉందా లేదా, ప్రస్తుతం వారు గతంలో ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది తీసుకున్న సమయంలో వారి యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది ఏ విధంగా ఉంది, ప్రస్తుతం వారి యొక్క ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందనేది ఆ వైద్యులు అనేది వెరిఫికేషన్ అనేది చేసిన తర్వాత వారికి సంబంధించిన పర్సంటేజ్ అనేది నిర్ధారించడం జరిగింది. దానిని బట్టి కొంతమందికి సంబంధించిన పెన్షన్ అనేది అలాగే ఉంచడం జరిగింది. మరికొంతమందికి సంబంధించిన పెన్షన్ అయితే తొలగించడం జరిగింది. ప్రస్తుతం ఇదే తరహాలో చాలా మందికి సంబంధించి దాదాపుగా 3 లక్షల మందికి సంబంధించిన లబ్ధిదారులు ఈ యొక్క బోగస్ పెన్షన్ ఉన్నట్లు, వీటన్నిటికి సంబంధించి వచ్చే నెల నుంచి తొలగించేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇప్పటికే చాలా సార్లు వెరిఫికేషన్ కూడా చేశారు కాబట్టి అత్యధికంగా కనుక చూసుకున్నట్లయితే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన నియోజకవర్గంలోని అత్యధికంగా ఈ యొక్క పెన్షన్ అనేది మంజూరు చేశారని దీనికి సంబంధించిన లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. అత్యధికంగా కనుక చూసుకున్నట్లయితే ఒక్క పులివెందుల్లోనే 1708 మందికి సంబంధించి, అలాగే ధర్మవరంలో 1600, ఈ విధంగా దీనికి సంబంధించిన లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. అంటే బోగస్ పెన్షన్ అనేది ఎన్ని ఉన్నాయి అనే దానికి సంబంధించిన టోటల్ గా 6 నియోజకవర్గాలకు సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. మనకు గతంలో ఈ యొక్క అంగవైకల్యానికి సంబంధించి 15,000 రూపాయల పెన్షన్లతో పాటు 4,000 రూపాయల పెన్షన్లకు సంబంధించిన లబ్ధిదారులకు సంబంధించి అంధత్వం అనేది లేకపోయినా, చీకటిగా కనిపిస్తున్నా, వినికిడి అనేది వినిపిస్తున్నా, కాళ్ళు అనేది బాగా ఉన్నా, చేతులు అనేది వంకరగా లేకపోయినా ఉన్నట్లు ఈ విధంగా దొంగ సర్టిఫికేట్ అనేది ఇప్పించుకొని పెన్షన్ అనేది పొందారని, వీరందరికీ సంబంధించిన పెన్షన్ వెరిఫికేషన్ లో భాగంగా చాలా మందికి సంబంధించిన పెన్షన్ అనేది వచ్చే నెల ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. అలాగే మనకు గతంలో ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించిన పెన్షన్లుగా చూసుకున్నట్లయితే వారికి సంబంధించి ఇంటి వద్దకే డాక్టర్లు వచ్చి వెరిఫికేషన్ చేసే సమయంలో చాలా మంది ఇళ్ల వద్దకు ఉండకుండా వెళ్ళిపోయారని, మరికొంతమంది హాస్పిటల్కి వెళ్ళి చెకప్ అనేది చేసుకోకుండా అలాగే వదిలేశారని, ప్రస్తుతం వారందరికీ సంబంధించి 7,86,000 మందికి సంబంధించిన దివ్యాంగ కేటగిరీల పెన్షన్లో 5,10,000 మందికి సంబంధించి మాత్రమే తనిఖీ అనేది చేయగా మరొక 4,76,000 మందికి సంబంధించిన వైకల్యం అనేది ఇంకా హాజరనేది కాలేదని, వీరందరికీ సంబంధించి మరొకసారి నోటీసులు అనేది పంపిస్తామని, వారు కనుక వెంటనే కనుక ఈ యొక్క పరీక్షలు కనుక చేసుకున్నట్లయితే వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే పెన్షన్ అనేది మంజూరు చేస్తామని, ఒకవేళ ఈ యొక్క పరీక్షలకు హాజరు కనుక కాకపోయినట్లయితే పూర్తిగా వారి యొక్క పెన్షన్ అనేది తొలగిస్తామని ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి మాత్రం 3 లక్షలకు పైగా ఈ యొక్క దొంగ పెన్షన్ ఉన్నట్లు, మరొక 4,76,000 మందికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది జరగాలని, వీరందరికీ సంబంధించి మరొక విడతలో పెన్షన్ ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు ఈ నెల 24వ తేదీన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయాలు అనేది తీసుకోబోతున్నారు కాబట్టి ఇది కనుక పూర్తి అనేది అయిన వెంటనే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి వచ్చే నెల మొదటి వారంలో జరిగేదానికి ఛాన్స్ అనేది ఉంది. స్పౌస్ పెన్షన్ల కేటగిరీకి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.
భర్త మరణించిన తర్వాత నెల నుంచి మహిళలకు పెన్షన్ అయితే అందజేసే విధంగా ఈ యొక్క స్పౌస్ పెన్షన్ కేటగిరీలు అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే 89,000 మందికి సంబంధించి స్పౌస్ పెన్షన్ కేటగిరీకి సంబంధించి ఇప్పటికే 2 విడతలుగా వాయిదాలు అనేది అయితే వేయడం జరిగింది. మనకు 2 నెలల క్రితం ఈ యొక్క పెన్షన్ అయితే పంపిణీ చేయవలసి ఉండగా విడతల వారీగా వాయిదా అనేది పడుతోంది. దీనికి సంబంధించి వచ్చే నెల 1వ తేదీన కానీ లేదా వచ్చే నెల 15వ తేదీన అంటే ఆగస్టు 15వ తేదీన ఈ యొక్క స్పౌస్ పెన్షన్ల కేటగిరీల కింద ఎవరైతే 89,000 మంది మహిళలు ఉన్నారంటే వితంతువులకు సంబంధించి యొక్క స్పౌస్ కేటగిరీల కింద మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి వచ్చే నెలలో ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి కూడా ఈ నెల 24వ తేదీన ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఈ యొక్క స్పౌస్ పెన్షన్ కేటగిరీకి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే 50 సంవత్సరాలకే పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. మనకు వచ్చే నెలలో ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసే సమయంలోనే వారి యొక్క వయసును బట్టి వారికి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే 50 సంవత్సరాలకే పెన్షన్ శాంక్షన్ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీతో పాటు వారికి సంబంధించిన వయసు నిర్ధారణ కోసం తప్పనిసరిగా ఏదో ఒక డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేసినట్లయితే వారికి 50 సంవత్సరాలు కనుక ఉన్నట్లయితే ఈ యొక్క పెన్షన్ అనేది వారికి అయితే శాంక్షన్ అయితే చేయబోతున్నారు. అయితే ఖచ్చితంగా ఆ ఇంట్లో వేరొకరు కనుక పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వారికి 50 సంవత్సరాలకే పెన్షన్ అయితే రాకపోవచ్చు. ఖచ్చితంగా ఆ ఇంట్లో ఎవరు పెన్షన్ అనేది పొందకుండా ఉండి మీరు కనుక 50 సంవత్సరాలు కనుక వచ్చి ఉన్నట్లయితే అది కూడా మీకు సంబంధించి కొన్ని కేటగిరీలకు మాత్రమే 50 సంవత్సరాలకి పెన్షన్ అయితే అందజేయబోతున్నారు. దీనికి సంబంధించి మనకు వచ్చే వారంలోనే ఒక కీలక అప్డేట్ అంటే మనకు ఈ నెల 24వ తేదీన ఫైనల్ అప్డేట్ మనకైతే రాబోతుంది. ఈ నెల 24వ తేదీన తీసుకున్న ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఆ రోజున మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ మనకైతే అందజేయబోతున్నారు. ఇకపోతే భూమి లేని రైతులకు కూడా ఈ యొక్క పెన్షన్ అనేది తిరిగి పునరుద్ధరించినట్లు ఏపీ ప్రభుత్వం ఒక స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. అది ఎక్కడంటే రాజధాని అమరావతి ప్రాంతంలో భూమి లేని 1575 మందికి సంబంధించిన పేద కుటుంబాలకు గతంలో ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీరందరికీ సంబంధించిన పెన్షన్ అయితే నిలిపివేయడం జరిగింది. అంటే 2019కి ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో రాజధాని ప్రాంతంలో భూమి లేని రైతులను గుర్తించి వారికి ప్రతి నెల పెన్షన్ డబ్బులు అందజేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లు పూర్తిగా నిలిపేయడం జరిగింది. కాబట్టి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధాని అమరావతి ప్రాంతంలో భూమి లేని 1575 మంది పేద కుటుంబాలకు తిరిగి పెన్షన్లను పునరుద్ధరిస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. గృహ సర్వేలో ఉన్న వివరాల ఆధారంగా లబ్ధిదారులను గుర్తించి వారికి పెన్షన్ డబ్బులు అనేది వచ్చే నెల నుంచి అందజేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇది టోటల్ గా ఈ యొక్క పెన్షన్లకి సంబంధించి మనకు వచ్చే నెల 1వ తేదీ తర్వాత నుంచి ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు పాత పెన్షన్లకు సంబంధించి భారీ మొత్తంలో పెన్షన్లు తొలగించేదానికి చర్యలు అనేది అయితే చేపట్టబోతున్నారు. దాదాపుగా 3 లక్షలకు పైగా పెన్షన్ తొలగించేదానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీకు సంబంధించిన పెన్షన్కి సంబంధించి అన్ని రకాల డాక్యుమెంట్లు అయితే మీరైతే రెడీ చేసుకుని ఉండండి. దీనికి సంబంధించిన లిస్ట్ అనేది త్వరలోనైతే విడుదల చేయబోతున్నారు. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.